ఇవి కోళ్ళు ఇక్కడ గోదావరి ఒడ్డున అయితే పెంచుతారనమాట.
హాయ్ ఫ్రెండ్స్, గోదావరిలో అయితే చేపలు పడుతున్నాయని తెలిసింది. పక్కింటి వాళ్ళకి అయితే చేపలు పడ్డాయి అనేసి మేము కూడా చేపలు పట్టడానికి అయితే బయలుదేరాం. మాకు పడతాయో లేదు కానీ వాళ్ళు వెళ్ళారంట, వాళ్ళకి పడ్డాయంట మూడు. మేము కూడా గేలాలు వేసుకొని పరిగెట్టాం. చూద్దాం మరి చేపలు అయితే పడతాయో పడవో మీకు చూసి అయితే చెప్తాను. చేపలు అయితే మరి చలికాలంలో అయితే ఇక్కడ ఎక్కువగా పడతారు, చూద్దాం మరి. చూస్తున్నారు కదా, గోదావరి ప్రక్కనే దీన్ని తాళ్ళగూడెం అనే గ్రామం ఉందన్నమాట. ఈ గ్రామం ఇదైతే ఫస్ట్గా గోదావరి రాగానే ఇదే ములుగుతుంది అనమాట. ఈ తాళ్ళగూడెం గ్రామం ఫస్ట్ కొంచెం వర్షాలు రాగానే ఫస్ట్గా ఇదే ములుగుతూ ఉంటుంది. ప్లస్ ఈ ఊర్లో అయితే చాలామంది ఎంప్లాయీస్ ఉంటారన్నమాట. ఎక్కువ టీచర్స్ అలా చాలా రకరకాల ఉన్నారన్నమాట ఎంప్లాయీస్. ఈ ఎంప్లాయీస్ కాలనీ అంటారు. ఈ గిరిజన ప్రాంతంలో కూడా ఎక్కువగా టీచర్స్ ఉండేది ఈ ఊర్లో అని అనుకుంటున్నాను నేనైతే. ఈ చిన్నూరు చూసిందా, చాలా చిన్నూరు, ఒక 50 ఇళ్ళు ఉంటాయేమో. వీధులు కూడా అలాగే ఉంటాయన్నమాట. కొంచెం సిటీ చూసినట్టు అనిపిస్తుంది అనమాట ఈ ఊరు చూసినప్పుడు. చూడండి, ఇక్కడే పంట పొలాలు కానీ చాలా రకాలుగా అయితే ఉంటాయన్నమాట. చాలా ప్రశాంతంగా ఉంటుంది. పక్కనే గోదావరి అవడం వల్ల ఏంటంటే త్వరగా మునిగిపోతుంటుంది అనమాట. వరద వచ్చినప్పుడల్లా ఇది గ్రామం మునిగిపోతుంటుంది. కానీ చూడడానికి అయితే చాలా అందంగా ఉంటుంది అనమాట.
చూడండి ఫ్రెండ్స్, ఎదురుగా అయితే ఒక స్తంభం కనిపిస్తుంది. ఇదిగో తెల్ల స్తంభం. ఇదైతే గోదావరి వచ్చినప్పుడల్లా ఎన్ని అడుగులు వచ్చింది ఏంటనేసి ఇక్కడ నుంచి క్యాలిక్యులేట్ చేస్తారనమాట. గోదావరి పక్కనే ఉండడం వల్ల చాలా ప్రాబ్లం ఉంటుంది అనమాట వీళ్ళకి.
అక్కడ తీసుకెళ్ళాడు బోటు వెళ్ళిపోయాం.
మోటు కాదు మీరు.
బోటు కాదులే, బోటు కాదు, బోటుగూడెం. అది పొల్లూరు వాటర్ ఫాల్స్ బాగుంది బాబాయ్.
ఓ, మస్తు ఉంటుంది అక్కడ.
సూపర్ ఉంటుంది.
మామూలుగా ఉండదు. పొల్లూరు అదే కదా ఈ దొంగల బండి సినిమా తీశారు.
అదేనేమో.
అక్కడే దొంగల బండి.
ఇంకా.
మళ్ళీ ఎప్పుడు వెళ్తారని? మళ్ళీ వెళ్దామా పిక్నిక్ అలా?
వెళ్ళాలి ఎవడు బా. వాటర్ ఫాల్స్ ఉంది. ఇంకా అక్కడే, అక్కడ పక్క పక్కనే మళ్ళీ అది సీలేరు ఏదో ఉంటుంది అంట ప్రాజెక్ట్.
అక్కడేనా?
అక్కడే.
ఎక్కువ దూరంగా ఉన్నాయా?
నేను గుర్తు కాదు, వస్తుందా?
నాకు ఒకటి వస్తాడు అనిపిస్తుంది. ఒక వస్తా. వన్ సాడిస్తుంది. వాళ్ళకైతే. అది పెట్టలి, పెట్టలి అని, తీయని బాబు, తీయని. అడిగా, జబర్దస్త్ దుర్గా. జబర్దస్త్ కుప్పుడు తిందోడా.
రేయ్! బెర్రా! రేయ్!
పడ్డారులే బాబు. ఆడెవడ్రా? ఒరే, పారిపోతున్నాడు, ఎవడ్రాడు? పని బాబు.
మీరు కూడా చిన్నప్పుడు ఇలాగే స్నానాలు చేసి ఉంటారని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే చాలా ఎంజాయ్ చేస్తారనమాట. ఇక్కడ గోదావరి వాటర్ వస్తుంటది పైపుల ద్వారా. అలాగే గోదావరి ఒడ్డున కూడా చాలా మంది చూడండి ఫ్రెండ్స్, కూరగాయలు ఇంకా చాలా పండిస్తారనమాట, రకరకాల పంటలు. అవి మేము కొనుక్కుంటాం అనమాట అప్పుడప్పుడు.
చీకటి, చీకటి.
దివానా సిటీ.
మనే కొనే కంటా గులే.
దివానా సిటీ వాలా రాజు. మాని అక్క మన ప్లేస్. భయపడేదిలే.
అదిగో.
మీరు కొద్ది కింద
ఎవడో కూర్చున్నాడు.
మీరు ఇక్కడ ఉన్నారంటే అక్కడ ఉన్నట్టు. ఆ ప్లేస్ ఉంటుంది, ఆ పక్కనే వేద్దాం.
ఇష్టం.
అని అక్కడ నుంచి దూకితే ఎలా దూకేవాళ్ళు మని బాబు. ఇదిగో రేగ పండ్లు, రేగ పండ్లు.
ఇక్కడ ఆపేద్దాం బాబు.
బండగ్గి వాటి ఇక్కడ.
ఇగ్గి వాటి, నా ఇగ్గి వాటి.
మరి ఎక్కువ దూరం మొత్తం బొక్కి.
బోర్డు.
మరి అడ్డం వాటి మాకు బిన బండి. దివానీ సిటీ వాలా రాజా ఎంది ఎంద విన. అని ఇది నీదే.
ఏ, నాదే. నేను మధ్యలో.
తెగ్గి.
బొక్క తెగ్గి. నీ
బట్టి
ఏ, అలా దిగుదాం రాబే. సాయిగాడు వెళ్తే నేను ఊరుకుంటాను. ఏ, నాయి బే, నాయి. ఏరెత్తనరా, ఏరెత్తనరా, దిగా.
నేను ముందే చెప్తున్నా, నా దగ్గర అడిగితే నేను ఇవ్వ.
నేను ముందే చెప్తున్నాను, నా దగ్గర అడిగినా నేనేమన్నా. తమ్మ తక్కువ లేవు కదరా పండ్లు. ఒరే, ఈ కాలంలోనే పండ్లు వస్తాయి. ఈ ముందు వచ్చేస్తున్నాయి కదా. అసలు ఇప్పుడు రాకూడదు కానీ త్వరగా వచ్చేస్తున్నాయి. బొక్క.
కొంచెం చేదుగా ఉన్నట్టు.
చేదుగున్నాయా?
బాగున్నాయి.
తీయగున్నాయి.
ఏయ్, కొంచెం బాగున్నాయి బా.
ఫ్రెండ్స్, మేమైతే గోదావరికి వచ్చేసాం అనమాట. ఇక్కడే మా ప్లేస్లు, ఇక్కడే పట్టాలి చేపలు. ఇది మా ఫేవరెట్ ప్లేస్లు, దగ్గరకు ఉంటాయి.
ఇక్కడ తాబేలు ఉందంటే.
అది ఎక్కడ లోపల ఉంటుంది.
ఆ ఫ్రెండ్స్, ఇక్కడ ఫుల్ చేపలు ఉంటాయి. తాబేలు కూడా ఉంది. మరి ఇదిగో తాబేలు వస్తుంది కూడా.
మా వాడెప్పుడు దీంట్లో ఒక తాబేలు చూశాడంట ఫ్రెండ్స్.
ఇదిగోండి ఫ్రెండ్స్, ఇదిగో చేప పిల్లలు.
చేప పిల్లలు. ఈ గోతులు అది ఈయన చూసే పారిపోతుంటది. వాటర్ తగ్గాక పట్టుకుందామని చూస్తాడా.
ఇదిగోండి ఫ్రెండ్స్, తాబేలు వచ్చింది.
తాబేలు వచ్చానమాట. ఇక్కడ నుంచి ఇలా జారుతుంది, మళ్ళీ అలా వస్తుంది జారిపిల్ల.
ఇక్కడ సూప్ పెట్టి ఇక్కడ పెట్టేయాలి కదండి. వెళ్ళిపోయింది. ఎంత ఉంటుందండి లోతు?
ఎంత ఉంటుందేమో.
నేను ఎలాగ ఒకటైనా పడగొడతానని.
హరీష్ అన్నయ్య ఫస్ట్ రోజు మూడు పగొట్టాడు, తర్వాత రోజు రెండు, నిన్న ఒకటి పెద్దది.
అంత లోతులాగా ఉంది కదా.
లోతేసారి.
ఓయవ్వు.
బాయో అబ్బో.
జాగ్రత్త.
రే, మొన్న ఎంత లోతు లేదు కదరా.
అసలు లేనే లేదు.
వాటర్ వచ్చేది కదా.
ఇక్కడ కొట్టు. ఇవన్నీ వేసి.
ఇంక లేదు, ఇంక దాంట్లో వెళ్ళిపోతాం ఇంకా.
అబే ఇంకో ఫ్రెండ్స్, ఇయ్యం. ఇలా అడిగేసాం, ఇంకా కిందకి వెళ్ళిపోద్ది అనమాట. బో.
చాలా గట్టిగా ఉంది కదా లోతు.
అడిగేస్తే కిందక. అబ్బో. ఇప్పుడు అక్కడ పోవాలి. మోయే మోరే. ఒరే, ఇక్కడ పారుడు కాడ వేయచ్చు కదా, లోతు లేదేమో.
ఫ్రెండ్స్, ఈ ప్లేస్ అయితే చేపలు పట్టడానికి అనువైన ప్లేస్ అనమాట. వాటర్ ఆగుంటుంది అనమాట ఇక్కడ.
అన్నపాడే. నేను మొన్న వేసాను చూడు, అక్కడ పోతాను.
అని చెప్పులు అనుకునేది.
బాగున్నాయి. ఎంత?
ఎంత? ఈ 150, 250 చెప్పాడు.
రా పిల్లకాయ, ఎవర్రా? పిల్ల, పిల్ల, పిల్ల. అదిగో బే, అల్ల అక్కడ బే.
అవతల అవతల.
ఫ్రెండ్స్, ఇది వచ్చి జాలారోళ్ళ పాక అనమాట. పడవోడు ఉంటాడు కదా, వాడి పాక, వాళ్ళ పాక అనమాట. ఇక్కడ నుంచి పడవ దాటాలంటే ఇక్కడ నుంచి ఆ రాళ్ళు కనబడుతున్నాయి చూడండి, అక్కడికి వెళ్తారనమాట.
పొట్టిది వెలుగుంది అని.
ఇది ఇటు నుంచి అటు, ఇటు నుంచి అటు ఇది వెళ్తారనమాట. ఇది కోళ్ళు హాయిగా మేస్తుంటాయి అనమాట ఇక్కడ. ఈ పాప భలే ఉంది. ఇప్పుడు ఏంటి, పడవతో నా పక్క వెళ్ళాలి ఈ పిల్లకాయ. పడవ కోసం వెయిటింగ్ అనమాట ఈ పిల్లకాయ.
అది వాళ్ళంటే కోళ్ళు కూడా.
మీరు అవతల
ఎవరు?
మీ అమ్మ వాళ్ళంటారు నీకు.
కోళ్ళు చూడండి, కోళ్ళకి గూళ్ళు.
అనియా. కోళ్ళగూడెం ఉందా? కోళ్ళగూడెం అంటున్నా.
కొడేరు ఉందా?
భద్రమ్మ గారు సైలెంట్గా ఉన్నారు. మీ పాపను వదిలేశారు, పట్టుకెళ్ళిపోవాలా? మీ పాప పట్టుకెళ్ళిపోమంటే పట్టుకెళ్ళిపోతాం. ఇవి కోళ్ళు ఇక్కడ గోదావరి ఒడ్డున అయితే పెంచుతారనమాట. చక్కగా ఇక్కడ తిని ఇక్కడే పడుకుంటాయి. మొత్తం వీళ్ళు తెచ్చి మేత వేసేసి వదిలేస్తారు, ఇక్కడే పడుకుంటాయి. చాలా ఫిట్గా తయారైతాయి అన్ని పెట్టలే. కొన్ని అయితే ఇది చూడు పిల్లకాయలు, ఏయ్! పిల్లకాయలు, పిల్లకాయలు. మీ డాడీ ఏడు? మీ డాడీ, మీ డాడీ ఏడా? Actually this పిలకలు very beautiful, you know.
అది చూడు, మన రాగానే ఉరికొచ్చిందండి, ఎంత ధైర్యం.
ధైర్యం. పిలకివ్వా, పిలకివ్వా నాకు? పిలకిస్తావా?
ఇటు ఇట్రా, ఇట్రా.
దా సాయి, మన పోదామా? మన ఏం మామూలు తిప్పురు లేదురా, పోదాం.
జల్లి మేత్తదాన్ని మరి అనవసరం.
ఇక్కడేనా బాబాయ్ నీకు రాయింది?
నిన్ను ఇక్కడే పడేసిందంటే పెద్దది.
ఫైనల్గా చీకటి అయ్యేసరికి అయితే మాకైతే చేప పడలేదు, పక్కన వాళ్ళకైతే పడ్డది. అదైతే దగ్గర దగ్గర 8 కేజీలు వాడే చేప అనమాట, వాలుగ అంటారు దీన్ని. వీడియో చూస్తున్న అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు. అలాగే మరికొన్ని వీడియోల కోసం మా ఛానల్ని ఫాలో చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye bye friends.